మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, ఏఐటీయూసీ జిల్లా నాయకులు P Kishore, the zonal municipal employees union కార్యదర్శి అప్పలరాజు మాట్లాడుతూ 2023 సంవత్సరంలో సమ్మె సందర్భంగా మున్సిపల్ ఉద్యోగుల కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మున్సిపల్ కార్మికులకు, ఇంజనీరింగ్ ఉద్యోగులకు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. 11వ పీఆర్సీ బకాయిలను వెంటనే చెల్లించాలని, 12వ పీఆర్సీని ప్రకటించాలని డిమాండ్ చేశారు. మధ్యంతర భృతిని 30% చెల్లించాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల ఉద్యోగులకు, పిల్లలకు కారుణ్య నియామకాలను అమలు చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం మున్సిపాలిటీల నందు పనులను ప్రైవేటుగా అప్పగించడాన్ని నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ ఉద్యోగుల కార్మికుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించకపోతే నవంబర్ 3వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెను చేపడుతున్నట్లు తెలిపారు. మున్సిపల్ ఉద్యోగుల కార్మికుల ఆందోళనకు సిపిఐ ఏలూరు ఏరియా కార్యదర్శి ఉప్పులూరు హేమశంకర్ మద్దతు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు అడగర్ల లక్ష్మీ ఇందిర, కురెళ్ల వరప్రసాద్, మున్సిపల్ యూనియన్ నాయకులు SMU Subbarao, B Narayanarao, SK Ali, K Srinivasarao, CH Apparao, B Nageswararao, P Vamsi, D Nagababu, Inti Ashok Prasad, Bangaru Akkamma, Dhaniyala Ramanamma తదితరులు పాల్గొన్నారు. ధర్నాకు మున్సిపల్ ఉద్యోగుల కార్మికులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది యొక్క దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నవంబర్ 3వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్త సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మె పిలుపులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం దగ్గర ఏఐటీయూసీ నాయకత్వం ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు గతంలో 2023లో జరిగిన ఒప్పందం ప్రకారం ఒప్పంద హామీలు అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 రూపాయల కనీస వేతనాన్ని అమలు చేయాలని, ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం ప్రత్యేకించి పారిశుద్ధ్య పనుల్ని మున్సిపాలిటీలో కాంట్రాక్టీకరణకి ఇవ్వటున్న పరిస్థితుల్లో ఈ పనుల కాంట్రాక్టీకరణని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా పెండింగ్ డిఏల్ని ఇంక్రిమెంట్ వెంటనే రిలీజ్ చేయాలని, 11వ పీఆర్సీ బకాయిల్ని విడుదల చేయాలని, 12వ పీఆర్సీని ప్రకటించాలని తదితర డిమాండ్లపై ఆందోళన చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చల్లో సానుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మికుల దీర్ఘకాల సమస్యల పరిష్కారం చేస్తే ఈ ఆందోళన విరమించడం జరుగుతుంది. లేని పక్షంలో నవంబర్ 3వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెను చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా నగరపాలక సంస్థల్లోనూ, మున్సిపాలిటీల్లోనూ, నగర పంచాయతీల్లో పనిచేస్తున్న ఉద్యోగ కార్మిక సిబ్బంది సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, 2023లో సమ్మెకాలంలో జరిగిన ప్రభుత్వ ఒప్పందంలో భాగంగా జరిగినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 మాసాలు నిండినప్పటికీ మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయటంలో తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది.
ఈ కార్మిక వర్గానికి అందరికీ కూడా కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీ డిమాండ్ చేస్తుంది. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం నవంబర్ 3వ తేదీ నుంచి AP municipal workers union AITUC సమ్మెకు పిలుపునిచ్చింది. ఈ సమ్మెలో మున్సిపల్ కార్మికులంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ రాబోయే సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము కోరుతా ఉన్నాం.
పాత బకాయిలు వెంటనే చెల్లించాలని, అలాగే డిఏలు కానీ చెల్లించాలని, అలాగే 11వ పిఆర్సీ బకాయిలు ఉన్న వెంటనే చెల్లించాలని, అలాగే పిఆర్సీ 12వ పిఆర్సీ కమిటీని వేయాలని చెప్పి తదితర డిమాండ్ల మీద ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర the zonal municipal employee union అలాగే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ సంయుక్తంగా ఈ యొక్క ధర్నా నిర్వర్తిస్తున్నాము. ఈ సందర్భంగా ఎప్పుడైతే మనకి బకాయి పడిన డిఏలు ఉన్నాయో ఆ డిఏలు 4 డిఏలు బకాయిలకి నిన్ననే ఒక డిఏ ఒకటి ప్రకటించింది. అది కూడా ఆ ఎరియర్స్ 2024 నుంచి ఎరియర్స్ని 2027-28 ఆర్థిక సంవత్సరంలో ఇస్తా అన్నారు. అది చాలా సిగ్గుచేటు. రిటైర్మెంట్ ఎంప్లాయీ చాలామంది కూడా చనిపోతున్నారు. వాళ్ళకి గత 4 సంవత్సరాల నుంచి కూడా రావాల్సిన డిఏలు ఇవ్వడం మానేశారు. అవి వెంటనే తక్షణమే రిలీజ్ చేయాలని, అలాగే ఉద్యోగ సిబ్బందికి 3 సంవత్సరాలుగా బకాయి పడిన సరెండర్ లీవులు కూడా ఇవ్వలేదు. అవి కూడా వెంటనే ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అలాగే 12వ పిఆర్సీకి వెంటనే కమిటీని వేయాలని చెప్పి కోరుతున్నాము.